Telangana రాష్ట్రం ములుగు జిల్లా వెంకటాపురం ఏజెన్సీలో గ్రావెల్ మాఫియా రాజ్యం ఏలుతోంది. సహజ సంపదపై అక్రమార్కుల యుద్ధం కొనసాగుతోంది. ములుగు జిల్లా వెంకటాపురం ఏజెన్సీ ప్రాంతం ప్రకృతి సోయగాలతో నిండిన ఈ గిరిజన మండలం ప్రస్తుతం అక్రమ తవ్వకాల కేంద్రంగా మారిపోయింది. పర్వతాలు, వాగులు, అరణ్యాలు ఇవన్నీ ఈ భూమికి అందం, ఆభరణం. అయితే ఇప్పుడు అదే ప్రకృతి లాభాల కోసం కొందరికి బలిపశువుగా మారుతోంది. వెంకటాపురం మండల పరిధిలో గ్రావెల్ అక్రమ తవ్వకాలు అదుపు తప్పిన స్థాయిలో జరుగుతున్నాయి. ఏదో కట్టుదిట్టమైన నియంత్రణ ఉందనుకుంటే పొరపాటే. నిజానికి ఇక్కడ అధికారుల మౌనం, రాజకీయ నేతల ఆశీర్వాదం, మాఫియా దౌర్జన్యం అన్నీ కలిసి ఒక అక్రమ రాజ్యాన్ని నడుపుతున్నాయన్నది ప్రజల వాదన. గత కొన్ని వారాలుగా ఈ తవ్వకాలు మరింతగా ఊపందుకున్నాయి. ఎవరి భూమి, ఎవరి అధికార పరిధి, ఎవరి హద్దులు అన్న అవగాహన లేకుండా యంత్రాలతో లోతుగా తవ్వకాలు సాగుతున్నాయి. రెవెన్యూ, మైనింగ్, పోలీస్ విభాగాలు ఒకరినొకరు చూసుకుంటూ బాధ్యతలు తప్పించుకుంటుండటమే మాఫియాకు రెక్కలిచ్చిందని స్థానికులు మండిపడుతున్నారు. అక్రమార్కులు ప్రతిరోజు వందలాది ట్రాక్టర్లలో గ్రావెల్ను తరలిస్తూ ఒక్కొక్క లోడుకు రూ.1600 నుండి రూ.2000 వరకు దోచుకుంటున్నారని సమాచారం. ఈ వ్యాపారం ద్వారా రోజూ లక్షల రూపాయల లావాదేవీలు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వ ఖజానాకు మాత్రం ఒక్క పైసా లాభం లేదు. అంతేకాదు, సహజ వనరులు నాశనమవుతూ గ్రామీణ రహదారులు ధ్వంసమవుతున్నాయి. స్థానిక ప్రజలు చెబుతున్న మాటల్లో ఆవేదన, ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇక్కడ తవ్వకాలు రాత్రింబగళ్లు జరుగుతున్నాయి. పెద్దలు, అధికారులు చూడనట్టే చూస్తున్నారు. కొందరు నేతలు వెనక ఉన్నారనే అనుమానం ఉంది. మా ఊళ్ల దగ్గర వాగులు ఎండిపోతున్నాయి, రోడ్లు పాడవుతున్నాయి, ఎవరూ పట్టించుకోవడం లేదు. వాస్తవానికి గ్రామీణాభివృద్ధి కోసం వాడాల్సిన మట్టి, గ్రావెల్ను కాంట్రాక్టర్లు, మధ్యవర్తులు తమ స్వార్థం కోసం అక్రమంగా తవ్వి లారీలలో తరలిస్తున్నారు. ఈ తవ్వకాలతో పర్యావరణ సమతౌల్యం దెబ్బతింటోంది. వాగులు మురికి వెలుగుతున్నాయి, చెట్లు కూలిపోతున్నాయి, నేల ఎరువును కోల్పోతోంది. ప్రజల నోట మాట ఒక్కటే ఇప్పుడు వినపడుతోంది: ఇకనైనా అధికారులు కళ్లు తెరిచి చర్యలు తీసుకోవాలి. మాఫియాను ఆపకపోతే రాబోయే తరాలకు నేల మిగలదు. ఇక స్థానిక మైనింగ్ అధికారులు, రెవెన్యూ శాఖ, పోలీసులు మౌనం పాటించడం, తవ్వకాలపై కఠిన చర్యలు చేపట్టకపోవడం ప్రజల్లో ఆగ్రహానికి దారితీస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలో పర్యావరణ సంస్థలు కూడా స్వయంచాలక విచారణ కోరే అవకాశాలు కనిపిస్తున్నాయి. సహజ సంపదను కాపాడాల్సిన బాధ్యత అధికారులదే. కానీ ములుగు జిల్లా వెంకటాపురం ఏజెన్సీ ఉదాహరణ చూస్తే అక్కడ ధనార్జనే ధర్మం, అక్రమార్కులదే అధికారం అన్న వాస్తవం స్పష్టంగా కనపడుతోంది. Bureau report, SPURTHI INDIA NEWS. Mulugu జిల్లా ప్రతినిధి Suresh report. Stay tune SPURTHI INDIA NEWS.
మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయటం మరువద్దు. మీ ఊళ్ళో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు SPURTHI INDIA NEWS desk number 9581331223 వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. స్క్రీన్పై నంబర్ నోట్ చేసుకుని పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు, ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి. లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో SPURTHI INDIA NEWS అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా SPURTHI INDIA NEWS ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజక ఇన్ఛార్జీలు కావలెను. పూర్తి వివరాలకు సంప్రదించండి. HR SPURTHI INDIA NEWS srinivasdarisetej.gmail.comకు మీ రెస్యూమే మెయిల్ చేయగలరు. వాట్సాప్ నంబర్ 9581222322లో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నంబర్తో ఆఫీస్ డెస్క్ కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS.